ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి విదేశీ టూర్లో ఉన్నారు. దాదాపుగా ఈ నెల నాలుగో తారీఖు నుంచెల్లే విదేశాల టూర్లోకి పోతుర్రు. ఇక అమెరికా పక్క పక్కన ఉన్నటువంటి దేశాలన్నింటినీ కూడా తెలంగాణ రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకురండి, పెట్టుబడులు ఇవ్వండి, కొత్త కొత్త కంపెనీలు రండి, డెవలప్ చేసుకుందాం. తర్వాత ఇక్కడ ఎవరైతే మరి నిరుద్యోగ యువత అయితే ఉన్నారో మరి వాళ్ళందరికీ కూడా ఉద్యోగ కల్పనే లక్ష్యంగా కంపెనీలు తీసుకొస్తాం, తర్వాత పెట్టుబడులు తీసుకొచ్చేటటువంటి పనిలో బిజీ బిజీగా ఉన్నాడు సార్. బిజీ బిజీగా ఉన్నాడు. దాదాపుగా షెడ్యూల్ వచ్చేసేసి ఈ మంత్ ఫోర్త్ నుంచి మళ్ళా ఫోర్టీన్త్కి ఇక్కడికి చేరుకుంటారు, ఢిల్లీకి లేదా మన హైదరాబాద్కి చేరుకుంటారు. ఈ నేపథ్యంలో నిన్నటి నుంచి కూడా సోషల్ మీడియాలో ముఖ్యమంత్రి గారి టూర్ క్యాన్సిల్ అయింది. టూర్ క్యాన్సిల్ అయింది. దాదాపుగా ఒక రెండు నుంచి మూడు రోజులు మరి ముందుగానే వస్తున్నాడు. ఏం జరిగిందో ఏమో అని చెప్పి ఫుల్ వైరల్ చేస్తా ఉన్నారు వార్తలు. మరి ఇప్పుడే కాంగ్రెస్ పార్టీ దాని మీద స్పందించింది. కాంగ్రెస్ పార్టీ స్పందించింది, ముఖ్యమంత్రి టూర్లో ఎలాంటి మార్పులు అయితే లేవు. కానీ విమర్శలు ఎట్లా వస్తా ఉన్నాయంటే, మరి ట్రోల్స్ ఎట్లా వస్తున్నాయి అంటే, ఇక్కడ టీపీసీసీ తెలంగాణ టీపీసీసీ పద్దె అధ్యక్ష పదవి ఏదైతే ఉందో దానికోసం పదిహేనో తారీఖు ఎన్నిక జరగబోతా ఉంది. ఇక తెలంగాణ నుంచి ఆశావాహులు ఎవరైతే ఉన్నారో మొత్తం ఢిల్లీ బాట పట్టిండ్రు. సోనియా గాంధీ తోటి రాహుల్ గాంధీ తోటి చిన్నగా మంత్రాలు జరుపుతా ఉన్నారు. ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి లేకపోతే అంత ఆగమాగం అవుతుంది, వచ్చేలోపే ఓ మనిషిని ఖరారు చేసేది ఇబ్బంది అవుతుంది. మరి ముఖ్యమంత్రి మనిషి కోసమే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆడికెళ్ళి రెండు రోజులు టూర్ క్యాన్సిల్ చేసుకొని హైదరాబాద్కు వస్తుందని చెప్తున్నటువంటి నేపథ్యంలో మరి ఆ పార్టీ అయితే చెప్తా ఉన్నది, క్లారిటీ ఇస్తా ఉన్నది, ఎలాంటి మార్పులు అయితే లేవు. పద్నాలుగో తారీఖే పర్యటన మొత్తం కూడా సక్సెస్ఫుల్గా ముగించుకొని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తిరిగి వస్తాడు. పెట్టుబడుల కోసం, ఆ తర్వాత నిరుద్యోగ యువత కోసం, కొత్త కొత్త కంపెనీల కోసం ఇక మేము పోరాడుతున్నాం, పాటుపడుతున్నాం అని చెప్పి చెప్తా ఉన్నారు. చూడాలా మరి సారు ఎన్ని కంపెనీలు తీసుకొస్తారో, ఎన్ని పెట్టుబడులు తీసుకొస్తారు, తర్వాత ఎన్ని వేల మందికి ఉద్యోగాలు నిరుద్యోగాలకు తీసుకొస్తారు. ఎందుకంటే జనవరి ఫిబ్రవరిలో కూడా పోయింది సార్ వాస్తవంగా. సరే ఇవన్నీ పక్కకు పెడితే జనవరి ఫిబ్రవరిలో కూడా పోయింది. కానీ మరి అప్పుడైతే తీసుకొచ్చిండ్రు ముప్పై వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చిండ్రు, దాదాపుగా పదిహేను వేల మందికి ఉద్యోగాలు వస్తున్నాయని చెప్పారు. కానీ మరి ఆ పైసలు ఏమైనాయి లేకపోతే ఆ ఉద్యోగాలు ఏమైనాయి తెలియదు. కానీ మరి ఇప్పుడు కూడా సారు బిజీగానే ఉన్నాడు, ఆడ గడుపుతా ఉన్నాడు. టూర్ అయితే క్యాన్సిల్ కాలేదు, మళ్ళీ పెట్టుబడులు, మళ్ళీ ఉద్యోగాలు, మళ్ళీ కొత్త కంపెనీలు అని చెప్తా ఉన్నారు. ఇక మరి వేచి చూడాలా. తెలంగాణ రాష్ట్రం డెవలప్ అయితే మంచిదే, తెలంగాణ రాష్ట్రం డెవలప్ అయితే మంచిదే. మరి ఇక ఎప్పుడు వస్తుండు, రెండు రోజుల ముందు వస్తుండు, పోతుండు, ఈ రాజకీయాలను పక్కగా పెడితే ముఖ్యమంత్రి గారు మరి మంచిగా పర్యటన ముగించుకొని మన తెలంగాణ రాష్ట్రానికి నిరుద్యోగ యువత కోసం మంచి మంచి కంపెనీలు తేవాలని చెప్పి కూడా మనం కూడా ఆశిస్తూ ఉన్నాం.